మీ జీవితాలలో మీరు క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకును ఉద్దేశిస్తూ ఎవరైనా ఈ వాక్యాన్ని ఒక శోధనలో, కష్టాల్లో, నష్టాల్లో, వ్యాధుల్లోనూ, బాధల్లోనూ, మానసికంగా కానీ శారీరకంగా కానీ నలిగిపోయి వాక్యం విన్నవారు ఎవరన్నా ఉంటే నేను ఒక మాట తెలియజేస్తున్నాను. మనల్ని మనం నమ్ముకున్న దేవుడు మనం విడిచిపెట్టేటటువంటి దేవుడు కాడు. ఒకవేళ నీకు యేసుక్రీస్తునందు సద్భక్తితో నువ్వు బ్రతుకు ఉద్దేశించి చూడగా, ఒకవేళ నీవు పరీక్షించబడటానికే ఈ రోజున ఒకవేళ నువ్వు శారీరక బలహీన ద్వారాను, మానసికంగా నలిగిపోయి, ఆర్థికంగా ఒకవేళ కుటుంబ సమస్యలతో నువ్వు పరీక్షించబడుతున్నావేమో, కుటుంబంలో పిల్లలను బట్టో లేకపోతే మరొక సమస్యను బట్టో నువ్వు పరీక్షించబడుతున్నావేమో, ఒకటి మాత్రం మనం జ్ఞాపకం చేసుకుందాము. మనము ఈ యొక్క లోక రక్షకుడైన యేసయ్యను అంగీకరించినటువంటి నమ్ముకున్నటువంటి బిడ్డలం. అంచేత ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి వాడు. ప్రియ, మీరు పడుతున్న కష్టం ఏదైనప్పటికీ కూడా అది మీరు రెండింతలుగా ఆశీర్వదించబడతారు.